ఇగో వరద ఎట్లా ఉప్పొంగుతుంది చూడు. ఇప్పుడు అరగంటలనే ఎంత ఉధృతి పెరిగింది. అక్కడికి పారుతుంది, ఒడ్డు మట్టం పారుతుంది. అటు అక్కడ దా అక్కడ వాళ్ళు కట్టుకున్న కొత్త బ్రిడ్జి దాకా పోయి వచ్చిన, అటు పోయి అటు మర్రే లోపలనే జానెడెత్తు రోడ్డు మీదకి వెళ్ళి పారుతుంది అంత భీకరంగా. తొణుకులు ఎట్లా వస్తున్నాయి. తడపాకల్ నదిలాగా వాగులాగా పారుతుంది ఇగో తొణుకులతోని. అన్ని చెత్త చెదారం, గ్రామ పంచాయతీ చెత్త మొత్తం వచ్చేస్తుంది. ఊళ్ళో జమ చేసేది తెచ్చి అలుగుల వాడేసేది, కాడిచేల పోయి పెడుతుంది. అంత భీకరంగా పారుతుంది ఇగో. మళ్ళీ వచ్చింది క్లౌడ్ బరస్ట్. మేఘాలు ఎట్లా పోతున్నాయి, దక్షిణ తెలంగాణకు మర్రుతున్నాయి మేఘాలు, దట్టమైన మేఘాలు. మొత్తం ఇటు ఇటు ప్రవహిస్తుంది మేఘం. అక్కడి నుంచి కూడా ఇటే మర్రింది. ఇక్కడికి వెళ్ళి అటు దక్షిణంకి పోతుంది. ఇగో ఇక్కడికి వెళ్ళి దక్షిణంకి పోతున్నాయి మేఘాలు. ఇక్కడ వర్షం బంద్ అయింది. వరద కుంభవృష్టి పోసి.